ఫ్రెండ్స్, ఇది ఉత్తరేణి చెట్టు ఫ్రెండ్స్. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ ఉత్తరేణి చెట్టుతోన పళ్ళు తోముకున్న ఇంకా చాలా దానికి పనికి వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇది దెబ్బలు తాకినా కానీ పనికి వస్తుంది. ముఖ్యంగా ఏం పనికి వస్తుంది అంటే ఈ ఆకు తీసుకొని అదే ఆయిల్ ఉంటుంది కదా, నువ్వుల నూనె, నువ్వుల నూనె తీసుకొని ఈ ఆకులు వేసి మరగబెట్టి మోకాళ్ళకైనా పెయి నొప్పులకైనా ఒళ్ళు నొప్పులకు దానికి బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈ ఉత్తరేణి చెట్టు బంగారం లాంటి చెట్టు ఇది. ఇది వెతికి వెతికి తెస్తున్నా మీకోసం. ఈ చెట్టు మాత్రం బంగారం అనుకోవాలి ఒళ్ళు నొప్పులకు ఫ్రెండ్స్. ఇది చాలా బాగా పనిచేస్తుంది చెట్టు. ఇది ఉత్తరేణి చెట్టు అంటారు. గుర్తుపట్టాలి ఫ్రెండ్స్ బాగా. ఇది చెట్టును బాగా గుర్తుపట్టి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఒళ్ళు ఎంత ఒళ్ళు నొప్పులు ఉన్నా సాయంత్రం ఒళ్ళు నొప్పులు నూనె రాసుకొని ఉదయాన్నే వేడి వేడి నీళ్ళతో స్నానం చేస్తే ఎంత రిలీఫ్గా ఉంటుంది ఫ్రెండ్స్ తెలుసా. Okay friends, like, comment, share చేయండి. Thank you.